అమరులైన పోలీస్ అమరవీరులకు ప్రత్యేకంగా ఘన నివాళులైతే అర్పించారు. ప్రత్యేక అదే ప్రతి అక్టోబర్ 21వ తేదీన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. విధి నిర్వహణలో అసూలు బాసిన పోలీస్ అధికారులను వారు నివాళులు అర్పించుకునేందుకు ఈ దినాన్ని ప్రత్యేక దినంగా ఏర్పాటు చేసుకుంటారు. అలాగే ఈ దేశవ్యాప్తంగా ఈ ఏడాది 191 మంది దేశ రక్షణ కోసం వారి విధి నిర్వహణలో అసూలు బాసారు. అలాగే రాష్ట్రంలోనైతే సుమారు 5గురు అమరులయ్యారు పోలీస్ అమరవీరులు. దీనివల్ల ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పోలీసు అధికారులు చేస్తున్న సేవలను ప్రశంసిస్తున్నారు. పోలీస్ అధికారులు దేశ రక్షణ కోసం అలాగే దేశ ప్రజల భద్రత కోసం ప్రత్యేకంగా వారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. వారి సేవలకు జోహార్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిత్యం 24x7 వాళ్ళు సేవలు అందిస్తున్నారు. పోలీసు అధికారులు మన ప్రజల రక్షణ కోసం, మన దేశ రక్షణ కోసం, మన రాష్ట్ర రక్షణ కోసం, మన ప్రాంత రక్షణ కోసం ప్రత్యేకంగా చర్యలు తీసుకుని వారైతే ఎన్నో సేవలు చేస్తున్నారు. వారు కుటుంబాన్ని కూడా వదిలి వారి యొక్క ఫ్యామిలీని దూరంగా ఉండి కూడా విధులు నిర్వహిస్తూ అనేక అంటే కష్టాలను ఓర్స్తూ వారు విధులను నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఈ ఏడాది జిల్లాలోనైతే జీరో అని చెప్పుకోవచ్చు. ఎవరు జిల్లాలో ఎవరు అమరులు అవ్వలేదు. అలాగే రాష్ట్రంలోనైతే ఐదుగురు పోలీస్ అధికారులు అమరులయ్యారని తెలిపారు. అంతేకాకుండా ఈ జిల్లాలో జిల్లా కలెక్టర్ గారు అలాగే జిల్లా అధికారులు SP Amit Bardar ఆధ్వర్యంలో ఈరోజు ప్రత్యేకంగా అసూలు బాసిన కుటుంబాలకు పరామర్శించి గతంలో ఎవరైతే అసూలు బాసారో వారి కుటుంబాలను పరామర్శించి వారికి సహాయం చర్యలు అయితే చేపట్టారు. అనేక గతంలో అనేక సంఘటనల్లో మృతి చెందిన అలాగే అసూలు బాసిన పోలీస్ అధికారులు 12 మంది కుటుంబాలకు పరామర్శించి వారికి ఘనంగా సత్కరించి వారికి చెక్కులను అందజేయడం జరిగింది. వారిని పరామర్శించి వారి యొక్క కష్టాలను అడిగి కలెక్టర్ గారు అలాగే SP గారు తెలుసుకోవడం జరిగింది.
ఓకే సూర్యారావు, ఇక పోలీసుల సంక్షేమం, భద్రతకు ప్రభుత్వం తీసుకొస్తున్న చర్యల గురించి అక్కడ మాట్లాడారు కదా, దాని గురించి మీరు వివరించండి.
పోలీస్ అధికారులు సంక్షేమం కోసం ప్రత్యేకంగా ప్రస్తుత కూటమి ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉందని చెప్పుకోవచ్చు. పోలీస్ అధికారుల సంక్షేమానికి ప్రత్యేక నిధులు కేటాయించి వారికి ప్రత్యేకమైన చర్యలు తీసుకొని వారి కుటుంబాలకు గాను వారికి విధుల నిర్వహణలో గాని ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలు అయితే చేపడుతున్నారు. రాష్ట్ర హోంశాఖ మంత్రి అనిత ప్రత్యేక చర్యలు తీసుకొని జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో హోంశాఖ మంత్రిగా ఉంది. ఆమె ప్రత్యేక పోలీస్ అధికారుల మీద ప్రత్యేక చర్యలు అయితే తీసుకుంటుంది. ఈ ప్రస్తుతం మావోయిజాన్ని రూపుమాపేందుకు దేశవ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న చర్యల్లో భాగంగానే అనేక మంది ఈ ఏడాది లొంగిపోవడం జరిగింది. పూర్తిగా మావోయిస్టులను నిర్మూలించేందుకు కూడా దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేక చర్యలు అయితే చేపడుతున్నారు. అలాగే ఏజెన్సీ ప్రాంతంలో గంజాయి నివారణకు జీరో స్థాయిలో గంజాయి నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. జీరో స్థాయిలో ఇప్పటికే తీసుకొచ్చారు. అయితే రవాణా మాత్రం ఈ ప్రాంతం నుండే జరుగుతుంది కాబట్టి అంతర్రాష్ట్రాల నుండి రవాణా జరుగుతుంది. దాన్ని కూడా అరికట్టేందుకు అయితే చర్యలు చేపడుతున్నామని పోలీసు అధికారులు తెలియజేస్తున్నారు.
Okay, thank you Suryarao.